హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే 4:30కి అయితే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఈరోజైతే మా పొలం అయితే నాటేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. 4:30కి లేచినప్పుడు వర్షం అయితే వస్తుందండి. వర్షము ఆగే అంతసేపట్లో ఇంట్లో అయితే పని చేసుకున్నాను. ఉదయాన్నే లేవగానే బ్రష్ అయితే వేసుకున్నానండి. మళ్ళీ మీరు అనుకుంటారు పాచినోరుతో వంట చేయడం ఇదంతా చేస్తున్నావా అని అంటారు. వంటగదిలోకి వచ్చి అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. ముందైతే రైస్ కడిగి కుక్కర్లో అయితే పెట్టాను. అలాగే ఒక పక్క పప్పు పెట్టాను. అలాగే చాయ్ కూడా పెట్టొచ్చానండి. ఇవన్నీ అయితే మీకు చూపించలేదు. బయట పని చేసుకునేది, తర్వాత సాంబార్ చేసేది మాత్రమే చూపించానండి. బయట ఆకిలి ఊకి ముగ్గు వేసి వచ్చే లోపలనే ఇంట్లో అయితే డికాషన్ అయితే మరిగిపోతుందండి. మా వారైతే పాలు పోసి టీ అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపలైతే పప్పు కూడా ఉడికిపోతుంది కదా. వెంట వెంటనే పని అనేది స్టార్ట్ చేసుకుంటానండి. కిచెన్లోకి వెళ్ళినంటే 8, 8:30 అవుతుంది. అందుకనేసి అవి గ్యాస్ మీద పెట్టేసి మళ్ళీ బయటకు వచ్చి అయితే పని కంప్లీట్ చేస్తానండి. నాకు రెండు పనులు ఈజీగా అయిపోతే, ఒక పక్క టీ పెట్టాను కదా, టీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పప్పు కూడా ఉడకడం అయిపోయిందండి. మళ్ళీ కిచెన్లోకి వచ్చి అయితే చింతపండు రసం అయితే తీసి పక్కకు పెట్టాను. ఇక సాంబార్ చేయడానికైతే కూరగాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. సాంబార్ ప్రిపేర్ చేసేది కూడా మీకైతే వీడియోలో ఎక్కడ చూపించలేదండి, కొంచెమే చూపించాను. మీకు సాంబార్ రెసిపీ కావాలనుకుంటే ఒక షార్ట్ వీడియో పెట్టాను, చూడండి ఎవరైనా చూడకపోతే. ఉదయం వర్షం రావడం వల్ల ముందే ఆ పనులు అయితే అన్ని కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా సాంబార్ పెట్టాను. బాబుని కూడా లేపాను. బాబుని అయితే రెడీ అవ్వమని చెప్పాను. నాటు వేయడానికైతే కూలోళ్ళు వస్తున్నారండి. ఆల్రెడీ పొలంలో అయితే నాటు అయితే వేయడం స్టార్ట్ చేశారు. అలాగే నారు పంచడానికైతే కొంతమంది మొగోళ్ళని అయితే తీసుకొచ్చారండి. వాళ్ళకైతే అన్నం వండి పంపిస్తున్నాను. వాళ్ళు ఇంటి నుంచి వచ్చేటప్పుడు బాక్సులు అయితే ఏమి తీసుకురారు, మనమే ఇంటి నుంచి అయితే పంపించాలండి. ఇలా సాంబార్ చేశాను, వంకాయ కూర, మామిడికాయ పచ్చడి, అన్నం అయితే వండి పంపిస్తున్నానండి. బాబుని కూడా స్కూల్కి రెడీ చేసి బాక్స్ అయితే పెట్టి పంపించాను. ఈరోజు బాక్స్లో బాబుకైతే వంకాయ కూర పెట్టాను. అలాగే బాక్స్లో సాంబార్ పోసి అయితే పంపించానండి. ఇంటి నుంచి ఇలా పంపించాలండి. అన్ని బాక్స్లో పెట్టి వాళ్ళు తినడానికి ప్లేట్స్ కూడా పెట్టి పంపించాలి. మా వారు మళ్ళీ అయితే వచ్చారండి, చైన్కి వెళ్ళి ఇంటికి వచ్చారు బాక్స్ తీసుకెళ్ళడానికి. ఇక్కడైతే వంట చేయడము, బాక్స్ కట్టడము అన్నీ అయిపోయినాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత పని అయితే చాలా ఉంటుందండి. ఈ పని చేసుకునేసరికి చాలా టైం పడుతుంది కదా. సరేలే అండి, నా పని అయితే పక్కన పెట్టేద్దాము. మళ్ళీ బారానా అయితే వీడియో అప్లోడ్ చేసిండు. మరి అందరూ మళ్ళీ నాటకాలు మొదలు పెట్టేసాం అనుకుంటూ బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. నాకైతే అక్కడ ఏమీ కనిపించట్లేదు, మరి ఎందుకు అలా అంటున్నారో అర్థం కావట్లేదు. ఆమె అయితే మళ్ళీ మూడోసారి ప్రెగ్నెంట్తోనైతే ఉంది కదా, అది ఏమీ ప్రాబ్లం అయితే కాదు. తనకైతే అప్పుడప్పుడు కడుపు నొప్పి వస్తుందంట. ఆ కడుపు నొప్పి పేరు లాప్రోస్కోపియా.
ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు అప్పుడప్పుడు కడుపులో నొప్పి వస్తుంది. అలాగే తిన్న ఫుడ్ కూడా డైజెషన్ కాకుండా వామిటింగ్స్ అవుతుంది. తరచుగా జ్వరం వస్తూ ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది. చాలా నీరసంగా అయితే ఉంటారండి. ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నారంటే ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. మళ్ళీ బారాన వేషాలు నాటకాలు మొదలు పెట్టాడా? నాకైతే అలా అనిపించట్లేదు. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మా నాటు కూడా ఎలా ఉందో చెప్పండి. మా పొలం అయితే చూపించాను కదా, మీరు అడిగినట్టే చూసేయండి.